నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. గత కొన్ని వీడియోలుగా ఏలినాటి శని గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాము. మొదట మన జన్మరాశి నుంచి వ్యయంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తారు, అలాగే జన్మంలోకి వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారు, అలాగే మన జన్మరాశి నుంచి ద్వితీయ స్థానంలోకి వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారనే అంశాన్ని మనము తెలుసుకున్నాము. అలాగే మొదటిసారి వచ్చినప్పుడు మంగుశని, మళ్ళీ 30 సంవత్సరాలకు వచ్చినప్పుడు పొంగుశని, రెండోసారి మూడోసారి వచ్చినప్పుడు మనము మృత్యుశని అని కూడా అంటాము. కాబట్టి వీటి ఫలితాలు కూడా మనము తెలుసుకున్నాము ఈ మూడు వీడియోల్లో. ఈ వీడియోలో మనము అష్టమ శని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది గోచార రీత్యానే మనకి ఎలినాటి శనిలాగా మన జన్మరాశి నుంచి అష్టమ స్థానం, 8వ స్థానం, ఆ పేరే చెప్తోంది అష్టమ శని అని. అష్టమ స్థానంలో శని సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా దీన్ని అష్టమ శని అని చెప్పని అంటూ ఉంటాము. అంటే ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్నట్టయితే మీనరాశిలో సంచారం చేస్తున్నారు శని భగవానుడు. సింహరాశి వారికి అష్టమ శని అనేది నడుస్తున్నది. శని భగవానుడు వక్రించినప్పటికీ డిసెంబర్ చివరి వరకు మనకి మీనరాశిలోనే ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అష్టమ శని ఎవరికి వచ్చినా, ఉదాహరణకి ఇప్పుడు సింహరాశి వారికి ఉంది, తర్వాత 2.5 27లో శని మేషానికి వెళ్తారు కాబట్టి అక్కడి నుంచి కన్యా వారికి వస్తుంది. అలాగే వృషభానికి వెళ్ళినట్టయితే తులావారికి వస్తుంది. కాబట్టి ఇది ప్రతి 2.5 సంవత్సరాలకి ఇది కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి శని భగవానుడు మారిన దాన్ని బట్టి చతుర్థ శని, ఇప్పుడు ప్రస్తుతం ధనుర్రాశి వారికి చతుర్థ శని నడుస్తుంది, సింహరాశి వారికి అష్టమ శని, కుంభ మీన మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నది. కాబట్టి వీరికి కొంత ఈ రకమైన ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. గోచార రీత్యా శని అష్టమ రాశిలోనికి ప్రవేశించినప్పుడు దాన్ని మనము అష్టమ శని అని చెప్పని అంటాం. ముఖ్యంగా ఇది మొన్న మార్చి 30వ తారీఖు ప్రవేశించడం జరిగింది. సెప్టెంబర్లో వక్రించి మళ్ళీ మీనంలోనే ఉండటం కూడా జరిగింది డిసెంబర్ చివరి వరకు. కాబట్టి అష్టమ శని ఇప్పుడు సింహరాశి వారికి నడుస్తూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ సమయంలో తలచిన పనులు ఏవైనా సరే కలిసి రాకపోవటము, ఫలితము అనేది కనబడకపోవటము, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం రావటం, అంటే అయిపోయింది వచ్చేస్తుంది అని అనుకున్నట్టు ఉంటాం మనం చేసే పనుల్లో ఏదైనా సరే. ఇంకేముంది ఈ నెలాఖరికి ఇది వచ్చేస్తుంది అని మనం ఏదో ఖర్చు పెట్టుకుంటాం, ఇది రాకపోగా ఆ ఖర్చు వచ్చి మీద పడుతూ ఉంటుంది.
సో మనం చేసే ఏదైనా సరే వృత్తి, వ్యాపారము, ఉద్యోగము ఏదైనా కానివ్వండి, ఎక్కడైనా సరే ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా వస్తాయి. ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా అయిపోతుంది అని అనుకున్న పని తోసేస్తుంది 2-3 నెలలు. శని భగవానుడే కాస్త స్లోగా చేస్తారు. ఆయన 2.5 సంవత్సరాలు ప్రతి రాశిలో సంచారం చేస్తారు కాబట్టి కొంత స్లోగా చేయటం అనేది జరుగుతుంది. చేస్తాడు, ఇస్తాడు శని భగవానుడు. కానీ నీకు ఏది మంచి, ఏది చెడు, ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వకూడదు, ఎంత ఇవ్వాలి, ఎంత ఇవ్వకూడదు అన్నీ కూడా చూసి లెక్క కట్టి నీది నీకు ఇచ్చేసే వెళ్తాడు. ఎందుకంటే ఆయన కర్మప్రదాత. కర్మ చేయించడానికే ఆయన ప్రతి ఒక్కడి జాతకంలో కూడా ఎక్కడెక్కడ స్థితి పొంది ఉన్నాడో చూసుకోవాలి. మనకి పూర్వజన్మ మనం చేసిన పాపపుణ్య ఫలితాలను బట్టే ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాం. అందుకే చూడండి, ఒక్కొక్కళ్ళకి మనం జన్మించినప్పుడు ఎవరి లగ్నం వారిదే. అలాగే లగ్నాత్తు శని భగవానుడు ఉండే పొజిషన్ కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే ఆస్తులు, భూములు ఇవన్నీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అమ్మవలసిన అవసరం అయితే వస్తూ ఉంటుంది. స్థిరాస్తులు నష్టపోయే అవకాశం అనేది వస్తూ ఉంటుంది. ఇవి అమ్మేసి ఏవో అప్పులు తీర్చాల్సిన అవసరం వస్తుంది. ధనం అంతా కూడా హారతి కర్పూరంలాగా అయిపోతుంది. అంటే మన చేతిలో నిలవదు. ఎంత వస్తే అంత అప్పు అయిపోతూ ఉంటుంది, అంటే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత అప్పు తెచ్చినా కూడా మన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇళ్ళు, స్థలాలు, పొలాలు ఇవన్నీ అమ్మవలసిన అవసరం వస్తుంది. ఒక్కొక్కసారి తీవ్ర అనారోగ్యం కూడా సంతరిస్తుంది. అంటే తిప్పుకోలేని అనారోగ్యం మరణాన్ని కూడా కలిగిస్తుంది అని మనం కొంత చెప్పవచ్చు. మరణ ప్రాప్తి కూడా జరుగుతుంది. అంటే ఈ అష్టమ శని నడిచే వారికి ఇటువంటి అవకాశం ఉంటుంది. లేదా వారి ఇంట్లో ఎవరైనా సరే కాలం చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు కర్మ చేసే అవకాశం అనేది కలుగుతుంది. అందుకే అర్ధాష్టమ కంటే అష్టమ శని ఎక్కువ దుష్ఫలితాలు ఇస్తుంది అని మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే చతుర్థంలో ఉన్నదానికంటే కొంత వాటికి వీటికి కొంత ఇబ్బందులు వచ్చినప్పటికీ వారికి కలిగే ఫలితాలు ఇబ్బందులు ఉంటాయి. కానీ అష్టమ శని మటుకు తప్పకుండా ఇచ్చి తీరుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే మనము కొంత గోచార రీత్యా మనం చూసుకున్నప్పుడు దుష్ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏలినాటి శని, అష్టమ శని, కంటక శని. అలాగే శని తృతీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉన్నప్పుడు కొంత హాని అనేది తక్కువ ఉంటుంది. అలాగే పెద్దగా సుఖాలు ఏమీ కలిగించకపోయినా సరే ఆయన బాధించడం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మంచి జీవితం అనేది గడపడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనము ముఖ్యంగా శని నుంచి ఈ అష్టమ శని అనుకోండి, ఏలినాటి శని అనుకోండి, అర్ధాష్టమ శని అనుకోండి, ఇవన్నీ కూడా మనం వీటి నుంచి కొంత తప్పించుకోవాలి అంటే శని స్తోత్రాలు పారాయణం చేయటం, నవగ్రహ స్తోత్రాలు పారాయణం. నవగ్రహ స్తోత్రంలో మనం తీసుకున్నట్టయితే ప్రత్యేకించి శని భగవానుడికి స్తోత్రం ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. దీన్ని ఓపిక ఉన్నవాళ్ళు, శక్తి ఉన్నవారు వారి వారు జపం చేసుకోవచ్చు. ఓపిక లేదు, శక్తి లేదు, మనం చేయలేము అనుకున్నప్పుడు విప్రుల్ని, బ్రాహ్మణోత్తముల్ని పెట్టుకుని చేసుకోవటం అనేది మంచిది. శక్తి ఉన్నవారు రోజు వారి వారి తగ్గట్టుగా 19 నుంచి సంఖ్య 19,000 అంటే ఒకరోజు చేసేది కాదు కాబట్టి 1,000, 2,000 ఎంత శక్తి ఉంటే అంత చేసుకుంటే మంచిది. ప్రతిరోజు శని స్తోత్రాన్ని చదువుకోవటం అనేది మంచిది. ఆంజనేయ స్వామివారిని పూజించడం అనేది మంచిది. సింధూరంతో, తమలపాకులతో పూజించడం, శివాలయానికి శనివారం పూట వెళ్ళటం, అలాగే మాస శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవటం మంచిది. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేయటం మంచిది. నువ్వుల నూనెను మనము ఎక్కువగా సమర్పించటం గుడికి మంచిది. నువ్వుల నూనె శని భగవానికి మనకి నవగ్రహాల్లో శని భగవాన్ ఉంటారు, కాలు కొంచెం ఇలా పైకి పెట్టుకున్నట్టుగా ఉంటారు. అక్కడ ఆయనకి అభిషేకం చేయటం, నల్లని గుడ్డ సమర్పించటం, నువ్వుల్ని సమర్పించటం, నల్ల నువ్వులు తినేది వచ్చేటప్పటికి తెల్ల నువ్వులు, వాటిని మనం చిమ్మిరి ఉండల్లాగా కూడా చేసుకుని తినచ్చు. ఇవి చేసుకోవటం, నువ్వుల నూనె ఒంటికి రాసుకోవటం, ఇవన్నీ కూడా మంచిది. అలాగే మనకి ప్రతి శనివారం దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మనము ఇందా చెప్పుకున్నట్టు తైలాభిషేకం చేసుకోవటం, నల్లగుడ్డ సమర్పించటం, ఇవన్నీ కూడా మంచిది. అలాగే శని పూజ చేసుకున్నా కూడా మంచిది. ఇలా మనము అన్నీ కూడా కొంత ఆ దేవి దేవత ఆరాధన చేసుకున్నట్టయితే ఆంజనేయ స్వామి వారికి, శివుడికి, అలాగే శని భగవాన్ చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అంటే శని భగవానుడు ఎప్పుడు ఇబ్బందే పెడతాడా అని అంటే అలా కాదండి. ఆయన లాభాలు చేస్తాడు, మంచి చేస్తాడు. దాన్ని నిలుపుకోవటం నిలుపుకోకపోవటం మన చేతిలో ఉంది. నిలుపుకున్నట్టయితే మనని ఎంత భోగభాగ్యాలు ఇచ్చి అత్యున్నత స్థానానికి తీసుకువెళ్తాడు. లేదు అంటే మనకి మన కర్మఫలం బాలేదు అని అంటే పూర్వజన్మ సుకృతం అది మనం వెంటాడుతోంది అంటే మనం ఆయన ఇచ్చింది అంతా కూడా పోగొట్టుకుని చివరికి వచ్చేటప్పటికి అన్నీ కూడా మనకి ఇచ్చిందంతా కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. మన దగ్గర ఏముండవు, ఒక ఫకీర్లాగా చేసేస్తాడు, మనల్ని రోడ్డు మీద పడేస్తాడు. మనం కనబడితే ఎవరు కూడా రూపాయి ఇవ్వని పరిస్థితికి మనల్ని వెళ్తారు. అదే ఆయన మనం క్రమశిక్షణతో మంచిగా వెళ్తూ ఉంటే మొదట్లో కాస్త దుష్ఫలితాలు ఇచ్చినా కూడా చివరి వెళ్ళేటప్పుడు మంచి చేసి వీడి క్రమశిక్షణకి మెచ్చుకొని వాడికి సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, ఇళ్ళు, వాహనాలు అన్నీ ఇచ్చి వాడిని ఎంత సుఖంగా వాడిని ఇచ్చేస్తాడు అంటే అంత సుఖంగా ఉంటుంది. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే చూడండి, పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు, అలాగే అంతులేని పదవి, ఉదాహరణకి మోడీ గారిని తీసుకున్నట్టయితే ఆయన ఏలినాటి శనిలోనే రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ అవటం జరిగింది. కాబట్టి భూ, కనక, వస్తు, వాహనాలు, కీర్తి ప్రతిష్టలు, పదవులు, అత్యున్నత భోగభాగ్యాలు ఇవన్నీ కూడా మనకి వస్తున్నాయి అని అంటే కనుక శని మహర్దశలో వస్తాయి, అలాగే ఏలినాటి శనిలో వస్తాయి, అర్ధాష్టమ అష్టమ శనిలో వస్తాయి అని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ హరించుకుపోతున్నాయి అంటే శని దశ అయిపోయింది, నువ్వు చివరికి వచ్చావు అని చెప్పని మనము చెప్పుకోవచ్చు. అంత ఇబ్బందులు పెట్టేసి మనల్ని ఇబ్బంది పాలు చేస్తాడు. కాబట్టి జీవితం క్రమశిక్షణతో మనం ముందుకు వెళ్ళినట్టయితే ఆయన కూడా మంచి చేస్తాడు అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి.